స్వాతంత్రం వచ్చి డెబ్భై ఎనిమిది సంవత్సరాలు జరిగిపోయిన తర్వాత కూడా రైతులకు ఇప్పటికీ భారతదేశంలో ఎలాంటి రక్షణ అనేది దొరకడం లేదు. రక్షణ లేనటువంటి రంగం ఏదైనా ఉందంటే ప్రధానంగా రైతాంగం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అన్నట్లు. మళ్ళా రైతుల్లో కూడా చిన్న రైతులు, ఐదు ఎకరాలకు ఉంటే పది ఎకరాల కంటే తక్కువ ఉన్నటువంటి రైతులు, లేదా వ్యవసాయం మీదనే ఆధారపడేటటువంటి ఒక కౌలుదారి కౌలుదారులు, వీళ్ళు అన్నిటికంటే అందరికంటే ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్ ఎదుర్కొంటున్నారు. సమాజంలో ఉత్పత్తి అనేది చాలా ముఖ్యం. ఉత్పత్తి చేసేటటువంటి వాళ్ళ వల్లనే సమాజం అనేది ఉంటుంది అన్నట్లు. ఉత్పత్తి రంగంలో ప్రధానంగా మనిషికి కావాల్సినటువంటిది ఆహార ధాన్యాలు. ఈ ఆహార ధాన్యాలను ఉత్పత్తి చేసేది రైతాంగం. అంటే భవిష్యత్తులో ఆహార ధాన్యాలు ఉత్పత్తి కాకపోతే అసలు మానవుల యొక్క మనుగడకే కష్టమయ్యే పరిస్థితి అన్నట్టు. అలాంటి యొక్క ఇంత ప్రాధాన్యత కలిగినటువంటి విషయం అంటే ఆహార కొరత ఏర్పడితే రేపు ఎలాంటి ఆకలి చావులు వస్తాయి, ఎలాంటి ఫెమిన్ ఏర్పడుతుంది అనేదాన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది. రెండవది ఏదైతుందో వ్యవసాయ రంగాన్ని రక్షించుకోవడానికి ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి చర్యలు, ఒకటి నీటి వసతి కల్పించాలి, ప్రాజెక్టుల నిర్మాణం. నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు సరే నాగార్జున సాగర్ కావచ్చు, భక్రానంగల్ కావచ్చు, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కావచ్చు, లేకపోతే ఇంకా అనేక ప్రాజెక్టులు భారతదేశంలో పలువురు తీసుకొని రావడం జరిగింది. అప్పుడు ప్రాజెక్టు నిర్మాణం చేపట్టడము ఐదేళ్లకు ఆరేళ్లకు పూర్తి చేయడం అనేది జరిగేది అన్నట్లు. తర్వాత తర్వాత కాలంలో ప్రాజెక్టులు నామకే వాస్తే చేపడుతున్నారు, కొంత బడ్జెట్ కేటాయిస్తున్నారు, దాన్ని పూర్తి అయ్యేటట్లు ఎక్కడా చూస్తున్నారు. ప్రాజెక్టులు పూర్తయితే కాలువలు పూర్తి అవుతలేవు, కాలువలు పూర్తయితే ప్రాజెక్టులు పూర్తి అవుతలేవు. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఏ ప్రాజెక్ట్ ఎప్పుడు కూలిపోతుందో తెలియనటువంటి పరిస్థితుల లోపల ఉన్నాం అన్నట్లు. మొత్తం అవినీతిమయమైనటువంటి నిర్మాణాలు చేపట్టడం వల్ల దీనికి సెక్యూరిటీ అనేది, గ్యారెంటీ అనేది లేనటువంటి పరిస్థితి లోపల మనం ఉంటున్నాం.
మూడో విషయం ఏదైతే ఉందో మనకు అంటే అందరూ దానికి కారణం అనుకోండి, మనం వ్యవసాయము అంటే ప్రకృతి మీద ఆధారపడేటటువంటి వ్యవసాయాన్ని క్రమంగా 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 అందరం కూడా మనం వదిలిపెట్టేసి ఈ రసాయనిక పద్ధతి లోపల వ్యవసాయం చేయడం అనేది ప్రారంభమైంది. దీనివల్ల భూసారం మొత్తం దెబ్బతింటున్నది, పంటల్లో బలం లేనటువంటి పంటలు పండుతున్నాయి, రకరకాల సమాజంలో అనారోగ్యకరమైన పరిస్థితులు కూడా రావడానికి ఇదే కారణం. పోనీ ఎవరన్నా కొందరు సేంద్రియ వ్యవసాయం చేద్దామనంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా నేడు కెమికల్స్ తోటి వ్యవసాయం చేసేటప్పుడు ఈ ఒక్క వ్యక్తి నేను మామూలుగా సేంద్రియ వ్యవసాయం చేస్తామంటే కూడా నడిచే పద్ధతి కనబడతలేదు. దానికి కూడా అది కూడా పెద్ద ఎత్తున ఒక కోఆపరేటివ్ సొసైటీ మాదిరిగా ఒక ప్రభుత్వ సంస్థలు లేదా కోఆపరేటివ్ సంస్థలు పెద్ద ఎత్తున చేపడితే కానీ అది ముందుకు పోయే అవకాశం లేదు. సరే, ఈ పరిస్థితుల్లో రైతాంగం యూరియా మీదనే ఆధారపడుతూ ఉన్నారు. గత సంవత్సరాలలో యూరియా అనేటటువంటిది కొంచెం ఎక్కువ తక్కువ వెనక ముందు దాదాపు రైతులందరికీ కూడా అందేది. కొంచెం లేట్ అయినా, కొద్దిగా బ్లాక్లో దొరికినా, కొంచెం ఒకసారి రేట్ ఎక్కువ అయిపోయినా కూడా దొరికేది ఏదో రకంగా. కానీ ఈ సంవత్సరం యూరియా కోసం రైతులు చాలా పెద్ద ఎత్తున ఇబ్బందులు పడుతున్నారు. మొత్తం పెద్ద లైన్లు కట్టి లైన్లలో నిలబడుతున్నారు. తమ వ్యవసాయ పనులు కూడా మానుకొని యూరియా కోసం అనేది తిప్పలు పడుతున్నారు. మళ్ళీ ప్రభుత్వ అధికారులు కూడా మేము ఒక బస్తా ఇస్తాము, లేకుంటే రెండు బస్తాలు ఇస్తాము, అంతకంటే ఎక్కువ ఇయ్యము అనేటువంటి పద్ధతి లోపల రకరకాల గొడవలు, కొన్నిట్లలో ట్రాఫిక్ను ఆపేయడం, రోడ్ల మీద ధర్నాలు చేయడం, గవర్నమెంట్ అధికారులను మనం నిలదీయడం, ఇవన్నీ కూడా జరుగుతున్న పరిస్థితి. ఇక రాష్ట్ర ప్రభుత్వానికి అడిగితే రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుంది, మేము యూరియా కావాలని చెప్పేసి కేంద్రాన్ని ఎప్పటి నుంచో కోరుతున్నాం, లెటర్స్ రాసాము, అయినా కూడా కేంద్రం పంపించడం లేదు అనేటటువంటి చెప్తున్నారు. కేంద్రం ఏమంటుంది, రాష్ట్రం దగ్గర ఆల్రెడీ కొంత ఉంది యూరియా, వాళ్ళ దగ్గర ఉన్న యూరియాను కూడా వీళ్ళు పూర్తిగా రిలీజ్ చేయడం లేదనేటటువంటిది ఇవాళ కేంద్రం మాట్లాడుతున్నారు. కానీ వాస్తవ పరిస్థితి ఏదైతే ఉందో, ఇప్పుడు ఎనిమిది లక్షల టన్నులు ఉదాహరణకు మనకు యూరియా కనుక అవసరమై కేంద్రం గతంలో పంపే పరిస్థితి కనుక ఉన్నట్లయితే ఇప్పుడు మూడు లక్షల టన్నులు నాలుగు లక్షల టన్నుల వరకే యూరియా అనేది కేంద్రం పంపించడం అనేది జరిగింది. అంటే దాదాపు సగం యూరియా కూడా కేంద్రం నుంచి రావాల్సినటువంటి యూరియా ఇంతవరకు రాలేదు.
ఇది మరి కేంద్రం కూడా ఏమంటుంది, మీరు ఆంధ్రాలో రైతులు ఎక్కువ యూరియా వాడుతున్నారు అనేది. అరే యూరియా ఎక్కువ వాడుతున్నారా తక్కువ వాడుతున్నారా, దాన్ని ఎలా తగ్గించాలా, దానికి శాస్త్రీయ పద్ధతులు ఎట్లా చేయాలా, మీరు ఎట్లా ఎడ్యుకేట్ చేయాలా వాళ్ళని, లేదా క్రమంగా సేంద్రియ వ్యవసాయం దిక్కు ఎలా మరల్చాలా, అదొక పెద్ద స్కీమ్. అది చేయాలి, మంచిదే, దానికి కాదని ఎవరేమం అంటలేరు. కానీ ఇప్పుడేంటి పరిస్థితి? ఇప్పుడు యూరియా కావాలా? యూరియా సరే గుప్పిట్లో పెట్టుకుంది కేంద్రము, రిలీజ్ చేయడం లేదు కేంద్రము. రాష్ట్ర ప్రభుత్వం అడిగిన అంతా కూడా రిలీజ్ చేయడం లేదు. గత సంవత్సరంలో మిగిలిన యూరియా ఒక రెండు లక్షల టన్నులు ఎంతలో కొద్దిగా ఉంది అని చెప్పేసి కొంతమంది బీజేపీ నాయకులు మాట్లాడడం అనేది జరుగుతుంది అన్నట్లు. అరే గత సంవత్సరం యూరియా అనేటటువంటిది ఇంతవరకు స్టాక్లో ఎవరు పెట్టుకున్నారు ఒకటి, మరి అందులో ఎంతవరకు డిస్ట్రిబ్యూషన్ అయింది, ఎంతవరకు డిస్ట్రిబ్యూషన్ కాలేదు తెలియదు. మధ్యలో వ్యాపారస్తులు ఏమైనా దాచుకున్నారా దాచుకోలేదా, ప్రభుత్వ రాష్ట్ర లోకల్ అధికారులు వ్యాపారస్తులు కలిసి అది తెలియదు. ఏది ఏమైనా ఇవాళ కేంద్రం యూరియాను రిలీజ్ ఇమ్మీడియట్గా చేయాల్సిన అవసరం ఉంది. దానికి ముఖ్యంగా కిషన్ రెడ్డి గారు, సంజయ్ సంజయ్ బాధ్యత వహించాల్సిన. మేము బీజే రా తెలంగాణ ప్రజలు దాదాపు ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యుల్ని ఇవాళ బీజేపీకి గెలిపించడం అనేది జరిగింది. మరి కాంగ్రెస్కి ఎనిమిది మంది ఉంటే ఇవాళ బీజేపీకి ఎనిమిది మంది ఉన్నారు. మరి అంతే బాధ్యత బీజేపీ మీద కూడా ఉంది. ఇక్కడ రైతుల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మీరు బీజేపీనా కాంగ్రెసా, కేంద్రంలో ఏ పార్టీ ఉంది, రాష్ట్రంలో ఏ పార్టీ ఉంది కాదు, మేము ప్రజలం, రైతులం. మాకు బీజేపీతో సంబంధం లేదు, మాకు కాంగ్రెస్తో సంబంధం లేదు. మాకు కావాల యూరియా. ఎవరు ఇవ్వకపోతే వా వాళ్ళది బాధ్యత. ఎవరు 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 ఎవరి వల్ల యూరియా రావడం లేదని మేము ప్రజలు భావిస్తాము. వాళ్ళకి ఎలక్షన్లలో ఎట్లా బుద్ధి చెప్పాలో ఆ విధంగా నెక్స్ట్ ఎలక్షన్లో తప్పనిసరి బుద్ధి కూడా చెప్తాం.